పుణ్య విశేషం ఉంటేనే ee janmalo sivaaraadhana yandu bhasma dharana yandu aasakthi kaluguthundi. దీనినే పరాశర ఉపపురాణంలో ఈ విధంగా చెప్పబడింది. అనేక జన్మ సిద్ధానాం శ్రౌత స్మార్తానువర్తినాం వేదోక్తేనైవ మార్గేణ త్రిపుండ్రోద్ధూలనే రతి. అంతేకాకుండా భస్మ ద్వేషం అనేది జన్మ జన్మాంతర పుణ్య విశేషం ఉంటేనే ee janmalo sivaaraadhana yandu భస్మధారణ యందు ఆసక్తి కలుగుతుంది. దీనినే పరాశర ఉపపురాణంలో ఈ విధంగా చెప్పబడింది. అనేక జన్మ సిద్ధానాం శ్రౌత స్మార్తానువర్తినాం వేదోక్తేనైవ మార్గేణ త్రిపుండ్రోద్ధూలనే రతి. అంతేకాకుండా భస్మ ద్వేషం అనేది జన్మ జన్మాంతర పుణ్య విశేషం ఉంటేనే ee janmalo sivaaraadhana yandu భస్మధారణ యందు ఆసక్తి కలుగుతుంది. దీనినే పరాశర ఉపపురాణంలో ఈ విధంగా చెప్పబడింది. అనేక జన్మ సిద్ధానాం శ్రౌత స్మార్తానువర్తినాం వేదోక్తేనైవ మార్గేణ త్రిపుండ్రోద్ధూలనే రతి. అంతేకాకుండా భస్మ ద్వేషం అనేది.